హాయ్ అండి, my name is Sandhya. Welcome to HV Deekshi blogs. ఇవాళ టాపిక్ ఏంటంటే pregnancy test అనేది ఎలా confirm చేసుకోవాలి, pregnancy వచ్చిన తర్వాత ఎలా డైట్ ఫాలో అవ్వాలనేది ఇవాళ చెప్పుకుందామండి. మనం వీడియోకి వెళ్ళిపోయే బదులు ఫస్ట్ టైం చూసిన వాళ్ళు వీడియోని సబ్స్క్రైబ్ చేసి, లైక్ చేసి అండ్ షేర్ చేయండి. మీకు ఇంకా ఇన్ఫర్మేషన్ వీడియోస్ అనేవి చాలా చెప్తూ ఉంటారండి, చాలా చేశాను. మీరు చూడలేని వాళ్ళు ఉంటే వెళ్ళి చూడండి. ఇవాళ వీడియో ఏంటంటే వీడియోలోకి వెళ్ళిపోదామండి. pregnancy, మదర్హుడ్ అనేది చాలా మందికి ఒక వరం అండి. అందరూ అనుభవించాలి, అందరూ pregnancy హెల్తీగా ఉండాలని కోరుకుంటున్నానండి. సో pregnancy ఉన్న వాళ్ళు ఈ వీడియో చూడండి. ఏంటంటే ఈ వీడియో అనేది pregnancy అనేది confirm అయిన వెంటనే ఇంకో కన్ఫర్మేషన్ టెస్ట్ ఉంటుందండి. యూరిన్ టెస్ట్, కన్ఫర్మేషన్ టెస్ట్ చేయించుకోవాలండి. ఇంట్లోనే confirm అయిపోకూడదు, బయట హాస్పిటల్కి వెళ్ళి కన్ఫర్మింగ్ టెస్టులు ఉంటాయని, యూరిన్ టెస్టులు అవన్నీ చేయించుకోవాలండి. సో మీకు ఇంట్లో confirm ఎలా చేసుకోవాలంటే పీరియడ్ అనేది పీరియడ్స్ అవుతూ ఉంటాయి కదండి. సో ఇవాళ June 1, next July 1. June 1 మీకు పీరియడ్ వచ్చింది, జూలై 1 అది మిస్ అయ్యింది. సో మిస్ అయింది కదా, మీరు డాక్టర్ దగ్గరికి వెళ్ళి చెకప్ చేయించుకోవాలండి. సో ఇక్కడ ఏంటంటే కొంతమందికి లేట్ ఇంప్లిమెంటేషన్స్ అవుతూ ఉంటాయండి. సో పీరియడ్ అయిన నెక్స్ట్ మంత్ అదే రోజు రాదండి, 1 వీక్ లేటర్ అలా 1 వీక్ తర్వాత వస్తూ ఉంటుందండి. సో మీరు బెటర్ పీరియడ్ మిస్ అయిన 1 వీక్ తర్వాత మీరు హాస్పిటల్కి అనేది వెళ్ళి మీరు చెక్ చేయించుకోండి, confirming test. And urine confirming test confirm అయిపోగానే ఇంకొకటి కన్ఫర్మింగ్ స్కాన్ ఉంటుందండి. అది ఏంటి అంటే యూరిన్ టెస్ట్ confirm అయిపోయినా సరే బేబీ లోపల బేబీ శాక్ అనేది కనిపించాలండి. కొంతమందికి కనిపించదు, ఎందుకంటే అది కొన్ని హార్మోన్స్ ఉంటాయి. ఆ హార్మోన్స్ అనేది రిలీజ్ అవ్వడం వల్ల లోపల బేబీ శాక్ అనేది కనిపించదండి. అది confirm అయినట్టు కాదు. సో కొంతమందికి అలా కనిపిస్తుంది, కానీ అది కాదండి. సో అందుకే 2 కన్ఫర్మింగ్ టెస్ట్లు ఉంటాయండి. అండ్ ఇంకొకటి ఏంటంటే బేబీ శాక్ అనేది గర్భాశయంలో వచ్చిందా లేదంటే లోపల ఎక్కడైనా ట్యూబ్లో ఎక్కడైనా ఓవరీలో వచ్చిందా అది కూడా చెక్ చేస్తారండి డాక్టర్స్. గర్భాశయంలో వచ్చిందా లేదా ట్యూబ్లో ఎక్కడైనా ఓవరీలో వచ్చిందా బేబీ అనేది అది చెక్ చేస్తారు. pregnancy confirm అయిందా, ఈ రెండు కూడా చెక్ చేస్తారండి. ఈ రెండు confirm అయితేనే మీకు confirm అయినట్టు, బేబీ లోపల తయారైనట్టు వచ్చినట్టు, ఓకేనా. సో మీకు ఈ రెండు టెస్టులు అన్నీ బాగానే ఉన్నాయి, అన్ని కన్ఫర్మేషన్ టెస్టులు అయిపోయి pregnancy confirm అయిపోయింది అన్న తర్వాత మీరు డైట్ ఫాలో అవ్వడం ఇంకా స్టార్ట్ చేసేయాలండి. మీరు ఎలాంటి డైట్ అంటే ముందు నుంచి ఉన్న ఆహారమే మీరు తీసుకోవాలండి, ఎలాంటి చేంజెస్ అవసరం లేదు. చేంజెస్ అవసరం లేదు, కానీ యాడ్ చేసుకోవాలండి. ఎలాంటి ఫుడ్స్ యాడ్ చేసుకోవాలంటే డ్రై ఫ్రూట్స్ అన్ని, dry fruits, fresh fruits, fresh vegetables, leafy vegetables ఇలాంటివి, బెర్రీస్, ఆకుకూరలు తీసుకుంటే బ్లడ్ లెవెల్స్ అనేవి చాలా పెరుగుతుందండి. బ్లడ్ లెవెల్స్ అనేవి చాలా బావుంటుంది. And berries, blueberries, blackberries, grapes, strawberries ఇవన్నీ తీసుకుంటే యాంటీ ఆక్సిడెంట్స్ ఎక్కువ ఉండడం వల్ల ఇమ్యూనిటీ బూస్ట్ చేస్తుందండి మీకు. బేబీ కూడా. అండ్ ఇంకోటేంటంటే డ్రై ఫ్రూట్స్ అండి. డ్రై ఫ్రూట్స్‌లో ఎక్కువగా బాదాం, వాల్‌నట్స్ తీసుకోండి. బేబీ బ్రెయిన్ అనేది బూస్ట్ చేస్తుంది మంచిగా. ఈవినింగ్ టైమ్స్‌లో తీసుకోండి. బాదాం అనేది నైట్ టైమ్ సోక్ చేసి and morning time peel out చేసి తినండి. Early morning before eating, before tiffin చాలా హెల్ప్ చేస్తుంది బ్రెయిన్‌కి బూస్ట్ చేయడానికి బేబీకి. అండ్ ఇంకోటేంటంటే ఈవినింగ్ టైమ్స్‌లో ఎక్కువ ఇంకా మిగతావి పిస్తా, బాదం, కాజు, వాల్‌నట్స్ అనేవి ఈవినింగ్ టైమ్స్‌లో మీకు ఆకలేస్తూ ఉంటుంది కదా! అప్పుడు ఇన్ని డ్రై ఫ్రూట్స్, ఒక ఫ్రూట్, 2 ఫ్రూట్స్ యాడ్ చేసుకోండి. పొమోగ్రానేట్ గాని, యాపిల్ గాని any fruit, avoid papaya, pineapple ఓకేనా? ఈ 2 నుంచి మిగతావన్నీ మీరు ఫ్రూట్స్ యాడ్ చేసుకొని తినొచ్చండి. ఏం ప్రాబ్లమ్ లేదు. అండ్ ఇంకోటేంటంటే కొంతమంది ఏం చేస్తారంటే ఓన్లీ కార్బోహైడ్రేట్స్, ఓన్లీ రైస్ ఇష్టం అని చెప్పి ఓన్లీ రైస్ తింటూ ఉంటారు. అలా కాదండి. కార్బోహైడ్రేట్స్, ప్రోటీన్ అండ్ ఫైబర్ అండి. ఈ 3 ఈక్వల్ క్వాంటిటీలో మీరు తీసుకుంటూ ఉండాలండి. ప్రోటీన్ అనేది అస్సలు తగ్గకూడదండి మీ pregnancy డైట్‌లో. ప్రోటీన్, ఫైబర్ అనేది చాలా ఎక్కువగా ఉండాలండి. మీరు ఏ రూపంలో తీసుకున్న పప్పులు ఎలాంటి రూపంలో తీసుకున్నా ప్రోటీన్ అనేది మీ డైట్‌లో చాలా ఎక్కువగా ఉండేలా చూసుకోండి. చాలా బూస్ట్ చేస్తుందండి. మీ బోన్స్ వెయిట్, లోపల బేబీ యొక్క బోన్స్ వెయిట్ అన్నిటికీ బావుంటుందండి ప్రోటీన్. అన్నీ ఈక్వల్ క్వాంటిటీలో తీసుకోండి. ఓకేనా? అండ్ అవాయిడ్ చేయాల్సినవి ఏంటంటే లాంగ్ ట్రావెల్స్ అండి. లాంగ్ జర్నీస్ అనేది మీరు అవాయిడ్ చేయండి. ఆ లాంగ్ జర్నీస్ వల్ల ఎక్కువగా అబార్షన్స్ అయ్యే ఛాన్సెస్ ఉన్నాయండి. ఫస్ట్ ట్రైమిస్టర్‌లో ఫస్ట్ 3 మంత్స్‌లో ఇవన్నీ అవాయిడ్ చేయండి. దూరం వెళ్ళడం ఇవన్నీ వద్దు. అర్థమవుతుందా? ఇవన్నీ చేయడం వల్ల ఎక్కువగా అబార్షన్స్ అయ్యే ఛాన్సెస్ ఉన్నాయి. మీరే బాధపడుతూ ఉంటారు. అండ్ అవాయిడ్ చేయాల్సిన ఫుడ్స్ ఏంటంటే ఫ్రైడ్ ఐటెమ్స్ అండి, డీప్ ఫ్రై ఐటెమ్స్ ఇవన్నీ తినొద్దండి. జంక్ ఫుడ్ ఎక్కువగా తినొద్దు. లోపల మీకు ఒక బేబీ ఉంది, అది ఆలోచించుకొని తినండి. తినాలనిపిస్తే లైట్‌గా తినండి. నేను పూర్తిగా వద్దనడం లేదు. కొంచెం తినండి. అదే రకంగా ఎక్కువగా తినొద్దండి. లోపల బేబీకి కూడా ఎఫెక్ట్ అవుతూ ఉంటుంది. అండ్ ఇంకోటేంటంటే మెయిన్‌లీ కొంతమందికి యూరిన్ అనేది ఎక్కువగా పాస్ ఔట్ అవుతూ ఉంటుంది. సో, అది న్యాచురల్ అండి. హెల్తీ బేబీయే. ఏమి కంగారు పడనవసరం లేదు. ఎక్కువ యూరిన్ పాస్ చేసిన ఈ హెచ్‌సీజీ హార్మోన్స్ వల్ల ఎక్కువగా వామిటింగ్స్ అవుతూ ఉంటుంది. కాన్‌స్టిపేషన్ ఇవన్నీ ఈ హార్మోన్స్ రిలీజ్ అవ్వడం వల్ల ఇవన్నీ అవుతూ ఉంటాయి. సో, మీరు కంగారు పడనవసరం లేదు. ఇవన్నీ హెల్తీ బేబీ గ్రో అవుతున్నట్టే ఇవన్నీ జరిగినా సరే. ఓకేనా? మీరు కంగారు పడనవసరం లేదు. యూరిన్ అనేది కామన్ అండి pregnancy లో ఎక్కువగా పాస్ ఔట్ అవ్వడం. అండ్ ఇంకోటండి బ్లడ్ టెస్ట్‌లండి. ఈ బ్లడ్ టెస్ట్‌ల గురించి చాలా మంది నెగ్లిజెన్స్ చేస్తారండి. టెస్ట్ చేయించకుండా. మీరు ఎలాంటి టెస్టులు చేయించుకోవాలంటే మంత్లీ మంత్లీ బ్లడ్ టెస్ట్ అండి. ఈ blood test, infection, urine infection test, sugar diabetes, sugar test, ఇంకా థైరాయిడ్ టెస్ట్ అండి. ఈ మంత్లీ, మంత్లీ, మంత్లీ నెల నెల మీరు చేయించుకుంటూ ఉండాలండి. ప్రైవేట్ హాస్పిటల్స్‌లో మీకు అక్కడే చాలా హాస్పిటల్స్‌లో చేయించేస్తారండి. కొంతమంది గవర్నమెంట్ హాస్పిటల్స్‌లో ఏమంటారంటే బయటికెళ్ళి చేయించుకొని వచ్చేయండి అని చెప్తూ ఉంటారు. కానీ మీరు చాలామంది బద్ధకించేస్తారండి మీరు చేయించుకోకుండా. చాలా ఇబ్బందులు ఎదురవుతాయండి మీకు డెలివరీ టైంలోని. ఇవన్నీ మీకు ఆ టైంలో ఎక్కువ అయిపోయి, షుగర్ ఎక్కువైపోయినా, థైరాయిడ్ ఎక్కువైపోయినా, బ్లడ్ లేకపోయినా, బ్లడ్ లాస్ ఉన్నా సరే మీకు డెలివరీ అనేది మంచిగా జరగదండి. ఆపరేషన్కే చేసేస్తారు. నార్మల్ అవ్వడానికి చాలా కష్టమవుతూ ఉంటుంది. సో, మీరు ఇవన్నీ నెల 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 చేయించుకొని మీరు డాక్టర్ దగ్గరికి రిపోర్ట్స్ అనేవి మీరు సబ్మిట్ చేస్తే, వాళ్ళు మీ రిపోర్ట్స్ చూసి బ్లడ్ తక్కువ ఉంటే బ్లడ్ ఎక్కువగా ఉండే టాబ్లెట్స్ మీకు చెప్తూ ఉంటారు. ప్రోటీన్ తక్కువ అంటే ప్రోటీన్ పౌడర్స్ చెప్తూ ఉంటారు. షుగర్ ఎక్కువగా ఉంటే తక్కువయ్యే టాబ్లెట్స్ చెప్తూ ఉంటారు. ఇవన్నీ థైరాయిడ్ ఎక్కువగా ఉంటే థైరాయిడ్ టాబ్లెట్స్ ఇస్తూ ఉంటారు. ఈ డోసేజెస్, ఎంజీస్ అని, ఎంసీజీస్ ఇవన్నీ. సో, మీరు ఇవన్నీ టెస్టులు చేయించుకొని డాక్టర్ దగ్గరికెళ్తే మీకు ఇవన్నీ చెప్తూ ఉంటారండి. మీరు ఇవనేది అవాయిడ్ చేయకండి. సో, ఓకేనా? అండ్ మెయిన్లీ pregnancy లో సపోర్ట్ చేసేది ఎక్కువ ప్రొజెస్ట్రాన్ అండి. ప్రొజెస్ట్రాన్ అనే మెడికేషన్ అనేది చాలా సపోర్ట్ చేస్తుంది మనకి pregnancy లో ఉన్నప్పుడు. బేబీ గ్రోత్ లేనప్పుడు డాక్టర్స్ ఏమో ఇంజెక్షన్ ద్వారా ఇంజెక్ట్ చేస్తారండి మదర్స్‌కి ఈ ప్రొజెస్ట్రాన్ అనే మెడికేషన్. బేబీ గ్రోత్ అంతా బాగున్నప్పుడు టాబ్లెట్స్ రూపంలో మదర్స్‌కి ఇస్తూ ఉంటారండి. చాలా సపోర్ట్ చేస్తుంది ఇది pregnancy టైంలో. ఈ డైట్ ఇవన్నీ అయిపోయింది కదండి. 12 వీక్స్‌కి మీకు ఇదంతా సెట్ అయిపోతుందండి. 12 వీక్స్ తర్వాత మీకు ఇంకా అంతా నార్మల్ అయిపోతుంది. ఇవి జాగ్రత్తలన్నీ ఇవన్నీ మీరు చూసుకుంటూ ఉండాలని నేను చెప్పే టెస్ట్లు, diet and confirming test, main confirming test మీరు చేయించుకోండి. ఓకేనా? మీ డాక్టర్ సజెస్ట్ చేస్తూ ఉంటారు. సో, మీకు నేను చెప్పడానికి స్టార్టింగ్‌లో మీరు కొంతమంది కంగారు పడతారు కదండి. సో, అలాంటి వాళ్ళకి నేను ఈ వీడియో చేశానండి అంతే. మీకు వీడియో నచ్చితే సబ్స్క్రైబ్ చేసి, లైక్ చేసి, షేర్ చేయండి. మీకు ఇలాంటి ఇన్ఫర్మేటివ్ వీడియోస్ కావాలంటే నాకు కమెంట్ చేయండి. నేను ఇంకా ఇలాంటి వీడియోస్ చేస్తూ ఉంటాను. నేను చాలా pregnancy లేడీస్ అండ్ బేబీస్ గురించి నేను చాలా వీడియోస్ చేశానండి. నా ఛానల్ లోపలికి వెళ్ళి మీరు సెర్చ్ చేస్తే నా వీడియోస్ అన్నీ మీకు వస్తాయండి. సో, ఓకేనా? సబ్స్క్రైబ్ చేసి, లైక్ చేసి, షేర్ చేయండి. ఓకేనా ఫ్రెండ్స్? బాయ్ అండి.